ఆగష్టు 09 నుండి ఈ 5 రాశులకు మంచి సమయం ప్రారంభమవుతుంది. ఇక జ్యోతిష శాస్త్రంలో బుధుడిని గ్రహాల రాకుమారుడిగా భావిస్తారు. బుధుడు తెలివితేటలు, కమ్యూనికేషన్, వ్యాపారం మొదలైన వాటికి కారకుడు. ప్రస్తుతం బుధుడు అస్తంగత్వంలో ఉన్నాడు. ఆగస్టు 9న కర్కటక రాశిలో ఉదయిస్తాడు. జ్యోతిష లెక్కల ప్రకారం బుధుని ఉదయం 5 రాశుల వారికి మేలు చేస్తుంది. ఇక బుధుడి రాకతో ఈ అదృష్ట రాశుల వారికి ఆశించిన ఫలితాలు లభించడంతో పాటు సామాజిక ప్రతిష్ట కూడా పెరుగుతుంది. వ్యక్తిత్వం కూడా మెరుగుపడుతుంది. కొన్ని శుభవార్తలను పొందవచ్చు. బుధుని ఉదయం వల్ల ఈ 5 రాశులు ఏ ఏ రంగాల్లో లాభపడతాయో తెలుసుకుందాం. ఇక బుధుని ఉదయంతో ఈ 5 రాశులకు మంచి రోజులు. వృషభ రాశి. బుధుని ఉదయం వృషభ రాశి వారి కమ్యూనికేషన్ నైపుణ్యాలను మెరుగుపరుస్తుంది. సృజనాత్మక పనులలో లాభాల సూచనలు ఉన్నాయి. పని ప్రాంతంలో గుర్తింపు లేదా విజయాన్ని కనుగొనవచ్చు. సంబంధాలు కూడా మెరుగుపడతాయి. మీ ఆలోచనలకు ప్రజలు ముగ్ధులవుతారు. కర్కాటక రాశి. బుధుని ఉదయం వల్ల కర్కాటక రాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ మాట తీరుతో ప్రజలను ప్రభావితం చేయగలుగుతారు. సామాజిక హోదా కూడా పెరుగుతుంది. మీరు మిమ్మల్ని ప్రపంచం ముందు మంచి రీతిలో వ్యక్తీకరించగలుగుతారు. ఇక బుధుడి రాకతో తులారాశి వారికి మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ కాలంలో మీరు వృత్తి జీవితంలో పురోగతిని పొందవచ్చు. ఆఫీస్లో ముఖ్యమైన పాత్ర పోషించే అవకాశం లభిస్తుంది. మీ పనితీరుకు సీనియర్లు కూడా ముగ్ధులవుతారు. బుధగ్రహం ఉదయం వృశ్చిక రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. బుధుడి ప్రభావం కారణంగా మీ ప్రయాణాలు ప్రయోజనకరంగా ఉంటాయి. పరిశోధన, రచన, ప్రచురణ రంగాలకు చెందిన వ్యక్తులు విజయాన్ని సూచిస్తారు. మానసికంగా మంచి అనుభూతిని కూడా చెందుతారు. ఇక మీనరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు కొన్ని శుభవార్తలను పొందవచ్చు. ప్రజలు మీ ఆలోచనలను అంగీకరిస్తారు. మీ సంభాషణ కళతో ప్రజల హృదయాలను గెలుచుకోవడంలో మీరు విజయం సాధిస్తారు. ప్రొఫెషనల్ లైఫ్ కూడా బాగుంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.